భార్య స్వాతిని ముక్కలు ముక్కలుగా చేసి చంపిన భర్త మహేందర్ రెడ్డి. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్లో దారుణం చోటు చేసుకుంది. స్వాతిని ముక్కలు ముక్కలు చేసి కవర్లో వేసిన భర్త మహేందర్ రెడ్డి. వికారాబాద్ కామారెడ్డిగూడకు చెందిన యాదవ కులానికి చెందిన స్వాతి ఏజ్ 22 అలియాస్ జ్యోతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డిని ప్రేమ వివాహం చేసుకుంది. హైదరాబాద్ నగరానికి వచ్చి బోడుప్పల్లోని బాలాజీ హిల్స్లో 25 రోజుల క్రితం వచ్చి అద్దెకు ఉంటున్నారు. మహేందర్ రెడ్డి ర్యాపిడో జీవితాన్ని నడుపుతున్నాడు. స్వాతి గర్భవతి అని తెలుస్తోంది. మహేందర్ రెడ్డి బంధువు పోలీసులకు తెలపడంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని పోలీసుల అదుపులో నిందితుడు మహేందర్ రెడ్డి. ఇద్దరి మధ్య ఏం జరిగిందనేది పూర్తి వివరాలు తెలియాల్సిందే. గతంలో ఇద్దరు ఇదే ప్రాంతంలోని ఇదే ఇంట్లో ఓ 10 నెలలు ఉండి వెళ్ళినట్లు స్థానికులు చెప్తున్నారు. మళ్ళీ 25 రోజుల క్రితం ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. వీరు ప్రేమ వివాహం ఎప్పుడు చేసుకున్నారనేది పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. కాళ్ళు, చేతులు, తల వేరు చేసి ఎక్కడో వేసినట్లు తెలుస్తోంది. అవి ఇంకా పోలీసులకు దొరకనట్లు తెలుస్తుంది. చేతులు భుజాల వరకు, కాళ్ళు గజ్జల వరకు, అలాగే తల కట్ చేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న మేడిపల్లి పోలీసులు.
అంతకుముందు పరిచయం అన్నా తెలియదు, ఆ పెళ్ళైనప్పటి నుంచే పరిచయం నాకు, అంతకుముందు అయితే తెలియదు. పెళ్ళైనాక వాళ్ళు ఇంటి దగ్గర లేరు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ కొట్లాడని తెలియదు, వాళ్ళు ఏం చేసుకుని తెలియదు, మాకు తెలియదు. 2-3 సార్లు గొడవ చేసిర్రు, ఇంటికి వచ్చింది, మళ్ళీ సమాధానం చెప్పి పంపించినాం. మంచుకున్నామంటే మంచుకున్నాం అంటుండే. మరి టార్చర్ పెట్టిండు, బాగా టార్చర్ పెట్టిండు. మనకి ఇష్టం లేకనే ఇట్లా చేసిండు.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇంచుమించు 15 15-16 నెలలు అవుతుంది.
16 నెలలు కంపల్సరీ అవుతున్నాను.
మీతో ఎలా ఉండేవాడు? అంటే మీ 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 బంధువులతోని మీతో పాటు ఎలా ఉండేవాడు అతను?
మ్యారేజ్ చేయకముందు బాగానే ఉండేది, పెళ్లి చేసుకోకముందు బాగానే ఉండే నాతోటి. పెళ్ళి అయినాక నేను కొట్లాడినా కదా, నాతో మాట్లాడలేడు. ఇక మళ్ళీ అమ్మ మాట్లాడలేరు, వాడు మాట్లాడలేడు, అంతకు మేము దూరం ఉన్నాం.
ఇప్పుడు ఆయన ఇంత చేసింది కదా, మీరు డిపార్ట్మెంట్ ఏం కోరుకుంటున్నారు?
డిపార్ట్మెంటు వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని ఉరిశిక్ష చేసినా వానికి తప్పు లేదు. వాని ఫ్యామిలీ మొత్తం అదే ఉంది, వాని ఫ్యామిలీ మొత్తం నన్ను బాగా నరకం చూపెట్టాలి, వాడిని ఘోరంగా పని చేయాలి, వాడిని జరగాలి.
అంటే మీ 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 బిడ్డ ఎప్పుడైనా ఇట్లా నన్ను డాడీ కొడుతుండు అని చెప్పేసి ఆయన
మస్తు చెప్పేది, చెప్పినట్లు కూడా నువ్వు దా వచ్చేయంటే రానన్నది.
మంచిగా ఉంటా మంచిగా ఉంటా మంచిగా ఉంటా అన్నది. ఏం మంచిగా ఉంటుంది? ఇట్లా చేసిండు వాడు.
పోలీసు వాళ్ళ నుంచి మీరు ఏం కోరుకుంటారు ఫైనల్గా?
పోలీసులతోటి మాకు న్యాయం కావాలి,
వాడికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
వానికి శిక్ష పడాలి, వాని మొత్తం కఠిన కారం శిక్ష పడేటట్టు చేయాలి. వాడిని ఏం కాదు, అట్లా పడితేనే వానికి మంచిగా అవుతుంది. బయటికి రావద్దు వాడు, అట్లయితే మంచిగా ఉంటుంది.
వాళ్ళకు అన్ననవుతాను. అంటే మా బాబాయ్ కూతురు ఆమె. సో, అంటే చెల్లి. రీసెంట్‌గా 1 ఇయర్ బ్యాక్ అయితే పెళ్లి చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇంట్లో తెలవకుండా తీసుకెళ్ళి మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారో ఏమో తెలవదు గానీ మాకైతే అసలు కాంటాక్ట్‌లోనే లేదు. కానీ అంటే మధ్యలో 2, 3 సార్లు కొట్లాటలు అవి ఇవి అయితున్నాయని వచ్చెళ్ళింది ఇంటికి. వచ్చెళ్ళి మళ్ళా పెద్దల మధ్య అట్లా మాట్లాడుకొని ఎళ్ళిపోయింది. అయినా కొడుతుండు, హింసిస్తుండు అని ఫోను చేసి అట్లా అంటే లోపల లోపల ఏదో మాట్లాడుకున్నారు. నేను సిటీలో ఉంటే నాకంత తెలవదు ఆమె గురించి. పెళ్ళైన తర్వాత అసలు అంత పట్టించుకోలే ఇగ నేను. ఎళ్ళిపోయింది ఇంట్లో నుంచి ఎళ్ళిపోయిందని అసలు పట్టించుకోలే ఇగ.
ఈ మధ్యలో ఏమైనా గొడవ అయింది వస్తుంది.
అదే గొడవయ్యి ఇంటికొచ్చింది.
హ్మ్.
నేనుండా ఆల్రెడీ ఒకసారి కేసయింది వికారాబాద్ పోలీస్ స్టేషన్‌లో ఒకసారి కేస్ పెట్టిండు ఆమె మీద.
హ్మ్.
నేనుండను ఇతనితోటి, ఇతను టార్చర్ చేస్తుండని కేస్ పెట్టిండు.
హ్మ్.
తర్వాత మళ్ళా ఏం మాయ మాటలు చెప్పిండో మళ్ళా పెళ్లి చేసుకుంది కదా! ఏం మాయ మాటలు చెప్పిందో మళ్ళా అతనితోటే ఎళ్లి మళ్ళా రిటర్న్ కేస్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఇప్పుడు ప్రెజెంట్ ఇట్లా అయిపోయింది.
ఇప్పుడు గతంలో ఇప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్న ఆమె గతంలో కూడా ప్రెగ్నెంట్ అయ్యి ఒకసారి అబార్షన్ చేయించుకున్నారని కూడా.
ఆ! తెలియకుండా చేయించాడు ఇతను.
ఆ!
ప్రెగ్నెంట్ అయింది. తెలియకుండా ఇంటోళ్ళు ఏం చెప్పిర్రో, ఏం చెప్పిర్రో తెలవదు. ఆళ్ళ ఇంటోళ్ళ మాటలు పట్టుకొని తెలియకుండా ఆమెకు తెలవకుండా అబార్షన్ చేయించాడు ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినప్పుడు. తర్వాత ఇప్పుడు 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు ఆమె.
ఇప్పుడున్న ప్లేస్‌లో 1 ఇయర్ ముందు ఉన్నారంట. మళ్ళీ కాల్ చేసి మళ్ళీ ఇప్పుడొచ్చి ఒక 1 మంత్ అవుతుందంట. అంటే
అది మాకు తెలవదు ఆ సిట్యుయేషన్. అసలు ఇగ కాంటాక్ట్‌లో లేరిగ మాకు.
హుహు. ఈ మధ్య తరచూ గొడవ పడుతున్నారు.
ఆ! తరచూ గొడవ పడుతుర్రనని ఇంటి నుంచి చెప్తున్నారు మాకు. అంటే విలేజే కదా! సేమ్ విలేజే కదా!
ఆ!
ఈ పక్కనే ఇండ్లు.
హ్మ్.
చెప్తున్నారట్లా.
అంటే ఈయన ఒక్కడే చేసిండన్నట్టున్నారా?
ఇతను ఒక్కని వల్ల అయితే కాదు. వాళ్ళ ఇంటోళ్ళందరూ ఉంటారు.
ఆ లోపల
కంపల్సరీ ఈయనకు మాత్రం శిక్ష పడాలి.
హ్మ్.
వచ్చి డైరెక్ట్ వచ్చి పోలీసోళ్ళకి ఒప్పుకు నేను చేసినా, నేనే చేసినా అని ఒప్పుకుంటే కాదు.
హ్మ్.
అతని ఎంట ఎవరెవరు ఉన్నారో, వాళ్ళ ఇంటోళ్ళు ఎవరెవరు ఉన్నారో అంతా విచారించి ఆయనకు కంపల్సరీ ఉరి శిక్షనో ఏదో పడాలి కంపల్సరీ.
హ్మ్.